ప్రస్తుతానికి నేను గిరిజన ప్రాంత ప్రజల దగ్గర ఉన్నాను. మరి నా అభిమాన నటుడు pawan kalyan గారు, ఆయన గిరిజన ప్రాంత ప్రజలకి హెల్ప్ చేస్తా అని చెప్పి డిప్యూటీ సీఎం అయిన తర్వాత మాట ఇవ్వటం జరిగింది. అందులో రోడ్డు వేపిస్తాను, వాళ్ళు డోలీల మీద వెళ్లాల్సిన అవసరం లేదు అని చెప్పి ఏవో చెప్పులు పంచి ఫ్రూట్స్ పంచి హడావుడి చేశారు. మరి ఈ రోడ్డు చూస్తే ఇలా ఉంది రోడ్డు పరిస్థితి. మరి ఆ బ్రిడ్జి నిర్మాణం ఎప్పుడు అయ్యాను, వాళ్ళకి ఎప్పుడు రోడ్డు వచ్చాను, మరి ఇదంతా పబ్లిసిటీ స్టంటేనేమో అని నాకు అనిపిస్తుంది. మరి గత ఐదు సంవత్సరాలు ఏం చేశారు సార్? స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఆ గిరిజనుల మొహం చూసిన ముఖ్యమంత్రి లేడు. మరి దాని గురించి మాట్లాడరేంటి సార్? వైఎస్ Jagan Mohan Reddy గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి గిరిజనుల కోసం ఏం చేశారు సార్? సొంత ఎమ్మెల్యేలను కూడా ఆయనతో చర్చ కూర్చోబెట్టలేదు కదా సార్. మరి దాని మీద ఒక్కసారి కూడా మాట్లాడలేదేంటి సార్? సార్ ఉంటా సార్, నాకు వీడియో చేసుకునే టైం అయింది. నమస్తే. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నామనే ముసుగులో జనాల్ని మభ్యపెడుతున్నారు. మంచేదో చెడేదో తెలుసుకోకుండా జనాలకి చెడును ప్రచారం చేస్తున్నారు. జరుగుతున్న మంచిని వదిలేసి చెడును మాత్రమే చూపిస్తున్నారు. పెట్టనమ్మ ఎలాగూ పెట్టలేదు, రోజు పెట్టే ముండ ఎక్కడికి పోయింది అని అడిగినట్టుగా ఉంది ప్రస్తుతం యూట్యూబర్ల పరిస్థితి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. చూశారు కదా ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందంటే, ప్రభుత్వం చేస్తున్న మంచిని పక్కన పెట్టి ఇంకా ఎందుకు అవ్వలేదు అని ప్రశ్నిస్తున్నారు, ఎప్పుడు చేస్తారు అని ప్రశ్నిస్తున్నారు. ఒక రకంగా ఇది మంచిదే, నేను కాదని అన్నాం. కానీ పగబట్టి కొంతమంది వ్యక్తుల కోసం పనిచేస్తూ జరుగుతున్న మంచిని పక్కన పెట్టి ప్రజల్ని మభ్యపెట్టడానికి నానా రకాలుగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, అనేక ప్రయత్నాలు చేస్తున్నారు, రోజులు తరబడి వెయిట్ చేస్తున్నారు. అరే బాబు, అక్కడ వర్క్ జరగడానికి కొంచెం టైం పడుతుంది, స్టార్ట్ చేశారు, రోడ్డు వేస్తామని చెప్పి మాట ఇచ్చారు గిరిజనులకి, రోడ్డు వేస్తారు. మధ్యలో చాలా వంతెనలు ఉన్నాయి, కరకట్టలు ఉన్నాయి, అటవీ ప్రాంతం, రాళ్ళు తొలగించాలి, రోడ్డు వేయడానికి టైం పడుతుంది. అక్కడ ఆ చూపిస్తున్న విజువల్స్లో కంకర తోలింది మనకు కనపడుతుంది, ఒకచోట సప్టా కట్టింది మనకు కనపడుతుంది. అదే రోడ్డు వేయటానికి వర్క్ జరుగుతున్న విషయం మనకు కనపడుతుంది. కానీ ఎప్పుడు రోడ్డు వేస్తారు? ఇది జనాలను మభ్య పెడతాం, వేయట్లేదు రోడ్డు అని చెప్పి జనాలను మాయ చేయడం. నిజంగా వీళ్ళు ప్రశ్నిస్తే నేను ఈ వీడియో చేయాల్సిన అవసరం లేదు. కానీ వీళ్ళు ప్రశ్నించట్లా. ఎందుకు ప్రశ్నించట్లేదు అని అంటున్నానంటే, ఈ ప్రశ్నించే వాళ్ళు గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడికి పోయారు? కనీసం గిరిజనుల దగ్గరికి వెళ్ళి ఒక్కసారైనా నేను మీకున్నాను అని భరోసా ఇచ్చారా? ఏ డిప్యూటీ సీఎం అయినా ఏ సీఎం అయినా గతంలో వెళ్ళిన దాఖలాలు ఉన్నాయా? ఉంటే చూపిండి. గిరిజనులు పడుతున్నటువంటి బాధలను చూసి స్పందించి నేను రోడ్డు వేపిస్తాను అని చెప్పి మాటిచ్చిన డిప్యూటీ సీఎం ఉన్నారా? ఉంటే చూపించండి. వెళ్ళంది కాక చెయ్యంది కాక చేస్తున్న వ్యక్తుల్ని విమర్శించడానికి కొంతమందిని రిక్రూట్ చేసుకొని వాళ్ళ ద్వారా ప్రాపకాండ చేయిస్తూ ఉన్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో జరుగుతుంది అదే. అఫ్కోర్స్ గత ప్రభుత్వానికి సంవత్సరాలు పట్టింది, కంప్లీట్ అవ్వలేదనుకోండి, అది వేరే విషయం. సాధారణ రోడ్డు వేయాలంటేనే సంవత్సరాలు పడుతుంది. మరి అటువంటిది గిరిజన కొండ ప్రాంతాల్లో రోడ్డు వేయటం అంత సాధారణమైన పనే? ఆయన సొంత నిధులతో వేయించడానికి కూడా సిద్ధపడినటువంటి వ్యక్తి గురించి మీరు చేస్తున్న రచ్చ ఏమిటో నాకు అర్థం కావట్లా. ఎన్నో వేల కోట్ల రూపాయలు ప్రజల కోసం ఖర్చు పెట్టిన వ్యక్తి గురించి మీరు మాట్లాడుతున్న మాటలు ఏమిటో ప్రజలకు అర్థం కావట్లా. ప్రజలంతా సంతోషంగా ఆయన మా కోసం వచ్చారు, ఇక్కడి దాకా మాకు అది చేద్దాం అంటున్నారు, ఇది చేస్తా అంటున్నారు, మాకు సహాయం చేస్తారు, వంతెనలు వేస్తారు అని చెప్పి వాళ్ళు ఆనందం వ్యక్తపరుస్తుంటే వాళ్ళను కూడా మభ్యపెట్టే పరిస్థితి ఉంది ప్రస్తుతం ఇన్ఫ్లుయెన్సర్లు. మీకు ఒక లక్ష రెండు లక్షల సబ్స్క్రైబర్స్ ఉంటే ఏదో ఒక వీడియో చేసి రిలీజ్ చేయడం, మీ ద్వారా కొంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేయడం, జరుగుతున్న మంచిని చెడులాగా చూపించడం. ఇందాక నేను చెప్పినట్టుగా పెట్టనమ్మ ఎట్టాగు పెట్టలేదు, రోజు పెట్టే ముండ ఏమైపోయింది అన్నాట వెనకటికొకడు. అలా ఉంది ప్రస్తుత పరిస్థితి. పెట్టని వాడిని ఎవరు అడగరు, పెట్టేవాడినే తిడతారు. ఆ ఫండ్స్ శాంక్షన్ అవ్వాలి, తర్వాత రోడ్డు నిర్మాణానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉండాలి. ప్రస్తుతం రెయినీ సీజను, రెయినీ సీజన్ అయితే మన ప్రాంతాల్లోనే బయటికి రాలేని పరిస్థితి. కొండ ప్రాంతాల్లో రెయినీ సీజన్లో ఇమీడియట్గా రోడ్డు వేసేస్తారా? ఎన్ని రకాల లెక్కలు ఉంటాయి, ఎంతమంది ఇంజనీర్లు రావాలి, ఎన్ని కొలతలు చూడాలి, ఎక్కడ రోడ్డు వేయాలి, రాళ్ళు తొలగించాలి, సప్టాలు నిర్మించాలి, రోడ్డు వేయడానికి అనుకూలమైనటువంటి పరిస్థితిని ఏర్పరచుకోవాలి. మన మాటలతో చెప్పుకున్నంత ఈజీగా అయిపోద్దా? ప్రభుత్వం మాట ఇచ్చిందంటే జరుగుద్ది. ఒక పార్టీ తరపున పనిచేసుకుంటూ ఆ పార్టీకి ఫేవర్ చేయడం తప్పు కాదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం తప్పని నేను అన్నాం, ప్రశ్నించండి. కానీ చేస్తున్నటువంటి పనిని చెయ్యట్లేదు అని చెప్పి జనాలను మభ్యపెట్టే ప్రయత్నం మాత్రం చేయొద్దు అని చెప్పడమే నా ఉద్దేశం. ఫ్రెండ్స్, కొంతమంది యూట్యూబర్లు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం చేస్తున్న పనులు మంచివైతే చెప్పండి, తప్పులేదు. చెడు చేస్తే కూడా ప్రశ్నించండి, తప్పులేదు. కానీ వాళ్ళు చేస్తుంది మంచిని చెడులాగా చూపిస్తున్నారు, చేసిన పనుల్ని చెయ్యలేదని చెప్తున్నారు. ఈ పద్నాలుగు నెలల్లో రాష్ట్రం కొంతవరకు మారింది, దాన్ని కూడా చూపించట్లా.
ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే దాన్ని ఎత్తి చూపించండి, నేను కూడా అప్రిషియేట్ చేస్తాను, నాతో పాటు చాలామంది అప్రిషియేట్ చేస్తారు. అఫ్కోర్స్ మా అప్రిషియేషన్ మీకు అవసరం లేదనుకోండి, అది వేరే విషయం. ఇదే ప్రశ్నలు, ఇలాంటి వీడియోసు మీరు గత ప్రభుత్వం మీద ఎంతమంది చేశారు, గత ప్రభుత్వాన్ని ఎంతమంది ప్రశ్నించారో ఒక్కసారి గుండె మీద చేసుకొని చెక్ చేసుకోండి. ఆత్మ పరిశీలన చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. గత ప్రభుత్వంలో జరిగిన అరాచకాలన్నీ తవ్వి తీయడానికి ప్రయత్నం చేయండి. అలాగే గత ప్రభుత్వం చేసిన మంచి పనులను చెప్పడానికి ట్రై చేయండి. గత ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలను జనాల్లోకి తీసుకెళ్ళండి. అవి వదిలేసి జరుగుతున్న పనిని జరగలేదని, జరిగిపోతున్న పనిని జరగట్లేదని ఇలాంటి మాటలు చెప్పి ప్రయత్నం చేయొద్దని చెప్పడమే ఈ వీడియో యొక్క ఉద్దేశం. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.